నాది మహేశ్వరం తెలంగాణ పద్మశాలి సంఘం వైస్ చైర్మన్, అలాగే మహేశ్వరం ఫ్యూచర్ సిటీ జేఏసీ చైర్మన్. నేటి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరానికి అశేష ప్రజానీకం వచ్చినారు. మంచి స్పందన ఉన్నది. మరియు ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక చైర్పర్సన్ కరువేడు మంజుల గారికి, అలాగే ఆల్ ఇండియా ఆనంద్ ప్రసాద్ గారికి, మరియు మేము హైదరాబాద్కి వచ్చిన వివిధ వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసినటువంటి మా కుల బాంధవులకు మరియు డాక్టర్లకు మరియు మీడియా మిత్రులకు మీ అందరికీ కూడా నా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే రోగులకు కూడా ఇక్కడ అందరికీ ఏ ఏ రకమైన రోగులకు కూడా ఫ్రీగా మందులు ఇచ్చారు మరియు టానిక్లు కూడా ఇచ్చారు. మరియు మేము రాత్రి నుంచి కూడా ఇక్కడనే ఉన్నాము, చాలా శ్రమించినాము. మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మన సిద్దిపేట వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నీలకంఠ సమాజం కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.